వేదిక పై ఉన్న పెద్దలకి సోదరులందరికీ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, ఇలాంటి వాడకట్టు సంఘాలు ఒక ఒకటిగా ఉందామని చెప్పేసి అని ఒక మంచి సంకేతాన్ని పట్టణాలే దేశానికి ప్రగతి అన్నట్టు ఊరు నలుదిక్కులా వాళ్ళు ఇల్లు పట్టుకుని స్థిరప భావంతో ఒక మంచి కార్యక్రమాలు చేసుకుంటూ అందరం కలిసికట్టుగా మనం భావించి ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. దానిలో భాగంగా
పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఏర్పడినటువంటి సీతారామాలయం వాడకట్టు సంఘం, సీతారామాలయం వాడకట్టు సంఘం మహిళా సంఘం దైత శ్రీలత గారు ప్రమాణ స్వీకారం చేయించవలసిందిగా కోరుతున్నాను.
ఈ వాడకట్టు సంఘం శ్రీ సీతారామాలయం వాడకట్టు సంఘంలో మగవాళ్లకు ధీటుగా మేము కూడా ఏం తీసిపోము అని చెప్పేసి ఆడవాళ్ళు కూడా మన ముందుకు రావడం ఇది అభినందనీయ విషయం, హర్షించదగ్గ విషయం. ఈ వాడకట్టు సంఘం అధ్యక్షురాలిగా చేపూరి జమునక్క గారికి మా యొక్క శుభాభినందనలు. ఇప్పుడు ప్రమాణ స్వీకారోత్సవం ఉంటుంది.
అధ్యక్షురాలు దైత శ్రీలత గారు సన్మానం చేస్తారు. శ్రీలత గారు మాట్లాడాలని కోరుతున్నాను.
ఈరోజు సీతారాం వాడకట్టు సంఘంగా అధ్యక్షురాలుగా గోకుల గారు అందరూ సభ్యులు చేసినారు. జై వాసవి. సీతారాం వాడకట్టు ముందుండి మహిళలు ఏదైనా ప్రోగ్రాము చేద్దాము, అన్నిటికీ సహకరిద్దాము.
ఎల్లంకి లక్ష్మి గారు మాట్లాడాలని కోరుతున్నాను.
సెక్రటరీ మాట్లాడాలంటే
ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత ఈరోజు ప్రప్రథమంగా మా సతీమణి నమస్కారం.
ఇది చూడండి అమ్మ. మేడం, ఇది చూడండి. Okay okay.
ఎప్పుడు ఆ కార్యక్రమం జరిగిందని కార్యక్రమం ఇప్పుడు చెప్పడం మాకు ఎంతో సంతోషం. ఎందుకంటే ఇది ఎందుకంటే ఇంత మహిళా సంఘం ఏర్పడినాక సిరిసిల్లాలో చాలా మంది అనుకున్నారు వాడకట్టు సంఘం మహిళా సంఘం అంటే ఏంటిది అంటే వాడకట్ల సంఘం పెట్టినారు ఇంతమంది వస్తున్నారు అంటే మనంతా గరివ పిల్లలు. ఈ రోజు మన పుస్తక సత్యనారాయణ గారు చిన్నగా సమర్పిస్తారు. దాని నోరుతోని నేను నేను చెప్పను.
ఇది పోకల వేణు గారి కోరిక సమంజసం కాదని భావిస్తున్నా. ఎందుకంటే జిల్లాలో రెండు పట్టణ సంఘాలున్నాయి, వాడకట్టు సంఘాలున్నాయి, పదమూడు మండలాలు ఉన్నాయి. ప్రతి వాళ్లకు చందా ఇవ్వంటే నా వల్ల ఏ పని కాదు. కాబట్టి వారి కోరికను నేను నిరాకరిస్తున్నాను. తర్వాత ఏ కార్యక్రమం ఎక్కడ చేపట్టినా అందులో అందులో పాల్గొనడానికి నేను సిద్ధంగా ఉన్నాను. వేములవాడ, సిరిసిల్ల పట్టణంలో మరియు మండలాలలో ఏ కార్యక్రమం చేపట్టినా అందులో నేను పాల్గొంటానని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నాను. జై వాసవి.